వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. ఎవరైనా ఎస్వీబీ ఆస్ట్రాలజీని కొత్తగా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే గంట ఐకాన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసినట్లయితే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. 2024 సంవత్సరంలో పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకోబోతున్నాం. 2024 సంవత్సరంలో పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి యోగదాయకంగా ఉందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా శుభకార్యాలు అవుతాయి. ఖచ్చితంగా ప్రేమ వివాహాలు లాంటివి కూడా అవుతాయి. అయితే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి వ్యాపార దృక్పథంతో ఉన్నటువంటి వాళ్ళకి, వ్యాపారం ప్రారంభించాలనుకునేటువంటి వాళ్ళకి ఒక చిన్న మాట ఏంటంటే, మొదట్లోనే మీరు ఏదైనా సరే గ్రౌండ్ వర్క్ చేసి త్వరగా వ్యాపారం ప్రారంభించడానికి ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎవరితోనైనా సరే ఎవరైనా చెప్పింది వినేసి వాళ్ళకి పెట్టుబడి పెట్టేసి మీ డబ్బులు పోగొట్టుకునేటువంటి ప్రయత్నం చేయకండి. అయితే మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ కావచ్చు, మీకుండేటువంటి అనుమానాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా పక్కన పెట్టి ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. అంటే ఉదాహరణకి మీరు ఏదో వ్యాపారం పెట్టాలనుకున్నారు, వ్యాపారంలో మీరు పెట్టుబడి పెట్టడానికి మీ చేతిలో డబ్బులు ఉన్నాయి, కానీ దాని గురించి పూర్తిగా వివరం తెలియదు. అయినప్పటికీ కూడా ఎవరో ఏదో పెట్టమన్నారు కదా అని దాంట్లో మీ వ్యాపారానికి సంబంధించినటువంటి పెట్టుబడి పెట్టేసి చేతులు దులిపేసుకుని మనకి వ్యాపారం ప్రారంభం అయిపోతుంది అని అనుకోవటం మాత్రం కొద్దిగా ఇబ్బందులు కలిగించేటువంటి అవకాశం ఉంది. వ్యాపారం అనేటువంటిది మీరే స్వయంగా అన్ని విషయాలు తెలుసుకుని దాన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేయండి. మీకు అవసరము అని అనుకుంటే పార్ట్నర్ని జాయిన్ చేసుకోండి. మీకు సొంతంగా వ్యాపారం పెట్టేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి, దాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే ఈ సంవత్సరం విదేశీ ప్రయాణాలు కూడా బాగా ఉన్నాయి. విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు ఖచ్చితంగా, దాన్ని సద్వినియోగపరచుకోండి. విద్య ప్రకారం కావచ్చు, ఉద్యోగ ప్రకారం కావచ్చు, మీకు అబ్రాడ్స్ వెళ్ళడానికి చాలా మంచి అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. అలాగే విద్యార్థిని విద్యార్థులకి మంచి మార్కులు రాబోతూ ఉన్నాయి. అలాగే ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అవ్వటానికి తగినటువంటి పరీక్షలు రాసేటువంటి వాళ్ళు జాగ్రత్త వహించండి. నిర్లక్ష్యంగా చదవటం, నిర్లక్ష్యంగా పరీక్షలకి అటెండ్ అవ్వటం లాంటివి చేయకండి. ప్రధానంగా ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగం రాబోతూ ఉన్నది. మీరు ఎట్టి పరిస్థితుల్లో పరీక్షల్ని నిర్లక్ష్యం చేసినా ఆ పరీక్ష రాయటంలో, మీరు అటెండ్ చేయటంలో మీకు దుష్ప్రయోజనాలు కలుగుతాయి. కాబట్టి తప్పకుండా మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడం కోసం మీరు 100% మీ ప్రయత్నాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే క్రీడాకారులకి, కళాకారులకి మంచి గుర్తింపు రాబోతూ ఉన్నది. పూర్వాషాఢ నక్షత్రం వాటి ఉద్యోగాల్లో మంచి ఆదాయం లభించబోతోంది. అలాగే ఇంటి విషయాల్లో అంటే భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, సంతానం విషయంలో కావచ్చు, కొద్దిగా జాగ్రత్త వహించండి. ఎక్కువ తలపోట్లకి తలదూర్చకండి, అంటే మధ్యవర్తిత్వం చేయకండి. ఎవరికి కూడా అనవసరమైనటువంటి సలహాలు సూచనలు ఇవ్వకండి. ఏదైనా మన మంచికే అంటూ కొద్దిగా ముందుకు వెళుతూ ఉండాలి. ఎవరితోనైనా సరే ఇబ్బందులు కొనసాగుతూ ఉన్నప్పుడు దాన్ని పెద్దది చేసుకోవటానికి ప్రయత్నం చేయకండి. అలాగే మీ విషయంలో ఎవరైనా కల్పించుకుని ఏదైనా సలహాలు ఇచ్చినప్పుడు విని ఊరుకోండి తప్ప ఎవరితోనూ కూడా డిస్కషన్స్ అనేటివి పెట్టకండి. మీ ఆలోచనలకి తగ్గట్టుగానే అన్ని పనులు సజావుగా సాగుతూ ఉంటాయి, కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటాయి. చేయబదులు ఇచ్చినా లేకపోతే ఎవరి మీదైనా జాలిపడి కొంత డబ్బు ఇచ్చినా అవి మళ్ళీ తిరిగి రావు. అయితే అలాగని అప్పులు కూడా ఎక్కువగా చేయకండి. అప్పులు చేస్తే తీర్చగలరేమో, కానీ ఆలస్యం అవుతుంది, మాట పడిపోతారు. కాబట్టి క్రీడాకారులకి, కళాకారులకి, రాజకీయ రంగ నాయకులకి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఉండబోతోంది 2024 సంవత్సరంలో. ఎందులోనూ కూడా తేడా రాదు, అన్ని విషయాల్లోనూ కూడా మీకు యోగదాయకంగా ఉంది. ఈ సంవత్సరం ఎక్కువగా గోవుల్ని పూజించండి. అంతేకాదు దత్తాత్రేయ స్వామి వారికి హోమం చేయించుకోండి. దృష్టి దోషం తగిలేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలాంటి సందర్భంలోనైనా సరే అనారోగ్యం కలుగుతుంది, కష్టం కలుగుతుంది అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి వారికి హోమం చేయించుకోవటం మేలు చేస్తుంది. ఖచ్చితంగా చెప్పినవి తూచా తప్పకుండా పాటించి మీకు కలిగినటువంటి అనుభవాల్ని, మీకు అనిపించినటువంటి ప్రశ్నలన్నింటినీ కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.